రెబల్ స్టార్ Prabhas సరసన మెరిసే ఛాన్స్ వస్తే ఏ హీరోయిన్ అయినా పండగ చేసుకోవాలి. కానీ రియాలిటీ అలా లేదు. అందరూ మెచ్చే డార్లింగ్ ని హీరోయిన్ ఏడిపిస్తోంది. సీతారామం ఫేమ్ హను రాఘవపూడి తీసే మూవీకి కథతో పాటు అన్నీ ఓకేనా హీరోయిన్ విషయంలోనే తలనొప్పి పెరిగింది. Prabhas కి ఆ హీరోయిన్ పేరు చెప్తే జ్వరం వచ్చే పరిస్థితి వచ్చింది. కామన్ పాయింట్ ఏంటంటే మహేష్ బాబు, రామ్ చరణ్ కి ఇదే సమస్య ఎదురవుతోంది.
రెబల్ స్టార్ Prabhas నడిపిస్తున్న హీరోయిన్ ఎవరు? ఈ డౌట్కి క్లారిటీ రావాలంటే సీతారాం ఫేమ్ హను రాఘవపూడి మాత్రమే ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే Prabhas హైట్కి, లుక్కి, ఇమేజ్కి తగ్గ హీరోయిన్ని దొరక్క పట్టలేక ఇబ్బంది పడుతున్నాడు. నూట ఇరవై మంది కొత్త ముంబై మోడల్స్ని టెస్ట్ కట్ చేస్తే ఒకే ఒక్క హీరోయిన్ కూడా ఫైనలైజ్ చేయలేకపోయాడు. సీతారామం తర్వాత Prabhas తో మూవీ ప్లాన్ చేసిన తను హీరోయిన్ల వేటలో బిజీ అయ్యాడు. అందాల రాక్షసి, కృష్ణగాడి వీర ప్రేమగాథ, సీతారామం ఇలా ఏ మూవీ చూసినా అందులో హీరోయిన్ పక్కాగా కొత్త లేడీనే. అందుకే Prabhas కి సరిజోడి కూడా కొత్త లేడీనే కావాలని ఫిక్స్ అయ్యాడు. పాత హీరోయిన్లు ఎవరు Prabhas ఇమేజ్కి సెట్ అయ్యే పరిస్థితి లేదు. కల్కిలో ఆల్రెడీ దీపిక, దిశ జోడీ కుదిరింది. అలియా అనుకుంటే హైట్ ప్రాబ్లం. శ్రద్ధ ఆల్రెడీ సాహోలో మెరిసింది. సౌత్ నుంచి నార్త్ వరకు Prabhas లాంటి భారీ కటౌట్కి సూట్ అయ్యే కొత్త హీరోయిన్ అంటే అదే అంత తేలిక కాదు. దానికి తోడు హను రాఘవపూడి మూవీలో హీరోయిన్ అంటే నటనకు ప్రయారిటీ ఎక్కువ. సో మంచి నటి కూడా అయి ఉండాలి. అలాంటి లేడీ కోసం హను రాఘవపూడి చెమటోడుస్తున్నాడు. Prabhas ప్రాజెక్ట్కి అన్నీ సిద్ధమైనా కూడా హీరోయిన్ దొరక్క తను ఆ ప్రాజెక్ట్ కంటే ముందే స్పిరిట్ లేదంటే salaar టూ ప్లాన్ చేసుకోవాలా అన్న డైలమాలో పడ్డాడు. ఇక సరైన హీరోయిన్ దొరక్కే దేవర బ్యూటీ జాన్వీ కపూర్తో బుచ్చిబాబు మూవీలో జోడీ కట్టాడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. మరి పుష్ప టూ తర్వాత బన్నీ చేయబోయే సినిమాకి హీరోయిన్ ఎవరు అంటే అట్లీకి అదో సమస్యగా మారే ఛాన్స్ ఉంది. టాలీవుడ్ పాన్ ఇండియా హీరోలకి హీరోయిన్ల కష్టాలు ఇప్పట్లో తీరేలా లేవు.